ఏ హాయ్ అండి.
ఆ, చెప్పండి.
ఏంటి ఒక్కరే కూర్చున్నారు?
నేను ఒక్కనే కూర్చుంటానండి. ఏం ఏం కావాలి మీకు?
అబ్బా, మీరు చాలా అందంగా ఉన్నారండి, స్మార్ట్గా.
చాలా అందంగా ఉన్నాను అందరూ చెప్తారు, అందులో మీరు ఒకరు.
మీరు ఎక్కడ ఉంటారు?
నేను జూబ్లీహిల్స్లో ఉంటాను.
ఏం జాబ్ చేస్తారు?
ఏదో జాబ్ చేస్తాను. చెప్పండి, ఏం కావాలి మీకు?
మీకు లవర్ ఉందా?
లవరా? లేరండి.
నన్ను లవ్ చేస్తావా?
నేను లవ్ చేయాలా?
అవును.
ఏముందని లవ్ చేయాలి?
అంటే నేను బాలేనా?
మీరు బాగానే ఉన్నారు కానీ అంటే ఏదో ఒకటి ఉండాలి కదా. అంటే నేను ఒంటరిగా ఉన్నా కానీ నన్నే మీరు ఇష్టపడుతుందంటే.
మీరు హ్యాండ్సమ్గా బాగా కనిపించారు.
మమ్మీ.
అవునా? ఎవరు కుర్రుడు?
మా చెల్లి కొడుకు అటు.
మీ చెల్లి కొడుకా? పెళ్ళి అయిందా నీకు?
ఇచ్చి నాకు పెళ్లి కాలేదు.
అంటే పెళ్ళి అయ్యి నువ్వు నన్ను ప్రపోజ్ చేస్తున్నావా?
ఏ నాకు పెళ్లి కాలేదు. ఇడు మా అక్క కొడుకు, మా అక్క కొడుకు.
అడుగో మమ్మీ అంటున్నాడు. ఏంటి భలే మాట్లాడుతున్నావు.
ఓ
నీకు పెళ్ళి
అటుపోదాన్ని నువ్వు, మా అక్క కొడుకు.
మీ అక్క కూడా ఇది చాలా కరెక్ట్ కాదు.
కాదు, మా అమ్మ.
మీ అమ్మ నన్ను మోసం చేస్తారా? మీలాంటి ఉండడం వల్ల లేక అమ్మ ఊరికా
మోసం చేయలేదు, ప్లీజ్ అండి, ప్లీజ్, మా అక్క కొడుకు అండి, ప్లీజ్.
మోసం. ఎంతమంది మోసం చేస్తారు. చెల్లెలే నువ్వొద్దు ఎవరొద్దు తెలవా.